ఈ వీడియోలో మనం రా, రావత్తు, రావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకుందాం. గొర్రె, గొర్రె, రేకి రావతిస్తే గొర్రె. గుర్రం, గుర్రం, రాకి రావతిస్తే గుర్రం. రావత్తు ఇవ్వకముందు, ఇచ్చిన తర్వాత పదాలకి వచ్చేటువంటి శబ్దాల్ని గమనిస్తూ గుర్తిస్తూ ఉండాలి. కర్ర, కర్ర. కుర, రాకి రావతిస్తే కుర్ర. బొర, బొర్ర. తొర, తొర్ర. బుర్ర, బుర్ర. వెరి, వెర్రి. మరి, మర్రి. చెరి, చెర్రి. రీకి రావతిస్తే చెర్రీ. పురే, రేకి రావతిస్తే పుర్రే. బరే, బర్రే. డింకు, డీకి రావతిస్తే డ్రింకు. పేమ, పేకి రావతిస్తే ప్రేమ. పీతి, పీకి రావతిస్తే ప్రీతి. చకి, కీకి రావతిస్తే చక్రి. అది, అద్రి. దౌని, దౌకి రావతిస్తే ద్రౌణి. తండి, డీకి రావతిస్తే తండ్రి. బాంతి, భాకి రావతిస్తే భ్రాంతి. బమ, ఒత్తుభాకి రావతిస్తే భ్రమ. భద, దాకి రావతిస్తే భద్ర. కీడ, కీకి రావతిస్తే క్రీడ. తాసు, తాకి రావతిస్తే త్రాసు. తాణ, త్రాణ. టంకు, ట్రంకు. కరు, కర్రు. కేపు, క్రేపు. వజం, జాకి రావతిస్తే వజ్రం. పుట, పుట అంటే పేజీ. పుట్ర, పురుగు పుట్రలో పుట్ర అన్నమాట. తేన్పు, తేకి రావతిస్తే త్రేన్పు.
కాంతి, క్రాంతి. కుంగు, కృంగు. కూకి రావతిస్తే కృ, కృంగు. డైవరు, డైకి రావతిస్తే డ్రైవరు. వకము, వక్రము. చితము, చిత్రము. సీఘము, ఒత్తుఘాకి రావతిస్తే శీఘ్రము. గామము, గాకి రావతిస్తే గ్రామము. సుభద, దాకి రావతిస్తే సుభద్ర. సవంతి, స్రవంతి. గీష్మము, గీకి రావతిస్తే గ్రీష్మము. చైతము, చైత్రము. కౌర్యము, కౌకి రావతిస్తే క్రౌర్యము. సముదము, దాకి రావతిస్తే సముద్రము. కతువు, క్రతువు. సైరంధ్రి, ధీకి రావతిస్తే సైరంధ్రి. కమము, క్రమము. సుకుడు, కూకి రావతిస్తే శుక్రుడు. గాతము, తాకి రావతిస్తే గాత్రము. వాఘము, ఘాకి రావతిస్తే వ్యాఘ్రము. చకము, చక్రము. మాతృపేమ, పేకి రావతిస్తే ప్రేమ, మాతృప్రేమ. తేతాయుగం, తేకి రావతిస్తే త్రే, త్రేతాయుగం. చేతికర, చేతికర్ర. దుడ్డుకర, రాకి రావతిస్తే దుడ్డుకర్ర. మరి ఊడ, మర్రి ఊడ. రీకి రావతిస్తే మర్రి, మర్రి ఊడ. బరెకొమ్ము, రేకి రావతిస్తే బర్రె కొమ్ము. బరెతోక, బర్రెతోక. తాత బొర, తాత బొర్ర. చెర్రీపండు, రీకి రావతిస్తే చెర్రీపండు. బుర్రమీసం, బుర్రమీసం. వెర్రివాడు, రీకి రావతిస్తే వెర్రివాడు.
మర్రి తొర, మర్రి తొర్ర, మర్రి తొర్ర. శతుఘ్నుడు, తూకి రావతిస్తే శత్రుఘ్నుడు. గొర్రెబొచ్చు, రేకి రావతిస్తే గొర్రె, గొర్రెబొచ్చు. మర్రి చెట్టు, మర్రి చెట్టు. తొర్రి పన్ను, తొర్రి పన్ను. టంకు పెట్టే, టాకి రావతిస్తే ట్రంకు పెట్టే. చెక్క గుర్రము, రాకి రావతిస్తే గుర్రము, చెక్క గుర్రము. కుర్రకారు, కుర్రకారు. మామ బుర్ర, మామ బుర్ర. మర్రి తొర్రలో జెర్రిపిల్ల, మర్రి తొర్రలో జెర్రిపిల్ల, మర్రి తొర్రలో జెర్రిపిల్ల. బుర్రుపిట్ట తుర్రుమన్నది, బుర్రు పిట్ట తుర్రు మన్నది, బుర్రుపిట్ట తుర్రుమన్నది. మర్రి చెట్టు నీడలోకి రీకి రావతిస్తే మర్రి చెట్టు నీడలోకి కర్రీ ఆవు వచ్చింది. రీకి రావతిస్తే కర్రీ ఆవు వచ్చింది. మర్రి చెట్టు నీడలోకి కర్రీ ఆవు వచ్చింది. బుర్ర మీసం ఉన్న తాత, బుర్ర మీసం ఉన్న తాత కర్ర పట్టి వచ్చాడు, కర్ర పట్టి వచ్చాడు. బుర్రమీసం ఉన్న తాత కర్ర పట్టి వచ్చాడు. వెర్రివాడు బర్రెతోక, వెర్రివాడు బర్రెతోక పట్టుకున్నాడు. వెర్రివాడు బర్రెతోక పట్టుకున్నాడు. కుర్రవాడు, కుర్రవాడు మర్రి చెట్టు ఎక్కి, మర్రి చెట్టు ఎక్కి చిరుబుర్రులాడాడు, చిర్రు బుర్రులాడాడు, చిర్రుబుర్రులాడాడు. కుర్రవాడు మర్రి చెట్టు ఎక్కి చిర్రుబుర్రులాడాడు. ఈ వీడియోలో మనం రావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని, వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.